నమస్తే, welcome to studio four news. సంగారెడ్డి పట్టణంలో మహిళా డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా డాక్టర్ కూనా వేణుగోపాల్ కృష్ణ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగంలో ముందుండాలని, ఈ మహిళల గురించి కూడా తప్పుగా మాట్లాడొద్దని మహిళా దినోత్సవం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో principal A Arunabai, Ashok sir, Sujatha madam, మహిళా డిగ్రీ కళాశాల యాజమాన్యం పాల్గొన్నారు.
కోరుకుంటున్నాము. ఈ కేక్ కటింగ్ కార్యక్రమానికి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అధ్యాపకులందరికీ స్వాగతం.
ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ పెడతారేమో అనుకున్నాను, కానీ ఏది ఏది అంటే వీళ్ళు ఏలేరా మనల్ని ఆల్రెడీ తొక్కి పెట్టేశారు వీళ్ళు. అందుకే మనం ఈ రోజు ఒక రోజు మనకంటూ ఒకటి ఈ రోజు ఇచ్చారు. సో ఈ రోజు కూడా మీరు ముందుకు వచ్చి ఏమీ చేయలేదంటే ఇక్కడ మహిళా కాలేజీ ఎన్ని కొట్టానంటే కోమాలకు వెళ్తారు మీరు. చేస్తారనుకున్నారు, సర్ప్రైజ్ గిఫ్ట్లు మా కోసం మన కోసం ఏమైనా పెడతారనుకున్నారు. రకరకాల పువ్వులు తీసుకొచ్చి ముత్యాల మాటలు ఉండాలి మూట కట్టుకోవడానికి, వెదజల్లాలి. ముత్యాలు వెదజల్లితేనే కదా వేరే వాళ్ళు ఏరుకుంటారు, అవునా? ఏది నేనే అరుస్తున్నాను, నేనే చిన్నపిల్లలు అయిపోయాను.
ముందు కూర్చున్న అందమైన కుసుమాల లాంటి అమ్మాయిలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రిన్సిపల్ మేడం గారు అన్నట్టు మీరందరూ కలర్ఫుల్గా వస్తారని ఎక్స్పెక్ట్ చేసిన, కానీ మీలో ఉన్న న్యాచురల్ బ్యూటీయే ఆ కలర్ఫుల్నెస్ అని తర్వాత మేము అంగీకరిస్తున్నాము. కారల్ మార్క్స్ అనే విప్లవవాది, ప్రపంచాన్ని స్థితిగతులను మార్చినటువంటి వ్యక్తి ఒక అంశాన్ని చెప్తాడు. ఏంటంటే, ఎక్కడైతే ఏ సమాజంలో అయితే అభివృద్ధి కొలమానాన్ని చూస్తుందో దేశం, ఆ